నేను ఊరుకోను, నేను పెద్ద పెద్ద మాటలు ఏవేవో మాట్లాడిందామే, నేను గనక నన్ను రెచ్చగొడితే నేను ఊరుకోను. రెచ్చగొడితే ఏం చేస్తావు? రెచ్చగొడితే ఓడిపోతావు. అంతకు మించి నీకు అయ్యేది ఏంటిది? ఇప్పుడు కాంగ్రెస్ దాడిని తట్టుకోలేక విమర్శిస్తున్నావు. బీజేపీ నీ మాట ఎన్నడన్నా అన్నవా? నువ్వు ఎన్నడన్నా కొట్లాడినవా? జాతీయ హోదా తేవాలని పదేళ్ల నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్నావు. నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో బీఆర్ఎస్ బీజేపీలో పోయినావు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐదేళ్ల గురించి ఐదేళ్ల నుంచి నువ్వు పాలమూరు రంగారెడ్డి జిల్లాకు జాతీయ హోదా కల్పించడానికి నీ పాత్ర ఎంత? అట్లా అంటే నేనేమన్నా అధికారంలో ఉన్నానా అని అంటది ఆమె. అధికారంలో లేనప్పుడు నువ్వెందుకు ముచ్చట మాట్లాడాలమ్మా? మరి కాంగ్రెస్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? మేమున్నామా ఇన్నేళ్ళు? పదేండ్లు మేము ప్రతిపక్షంలోనే ఉన్నాం కదా. ఏం చేసినావు ఏం చేసినావు అంటున్నావు. మేమైతే మూడు ప్రాజెక్టులన్నీ పాలమూరులో తీసుకొచ్చినావు కదా. మీ కేంద్రంలో ఉన్న వాళ్ళు ఒక్క రూపాయి అన్న నువ్వు నీ బడ్జెట్లో కానీ నీ నీ కోటాలో కానీ కేంద్రం నుంచి కొట్లాడి కానీ ఒక్క రూపాయి అన్న పాలమూరికి తెచ్చినావా? మరి నువ్వు ఏం పెట్టుకొని నీ మొహం ఏం మొహం పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావు? ఏం మొహం పెట్టుకొని ప్రచారంలోకి వస్తున్నావు నువ్వు? మోదీ మోదీ కంటే నిన్ను ఒక పోస్టర్ చూపించామే మాట్లాడుతుంది. ఇగో వీళ్ళ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరు, వీళ్ళ ప్రధాన ఏ ఏ ఇంటి ఏడ తిని ఏడపోయినావు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే నువ్వు ఏ ఇంట్లో తిన్నావు ఏడపోయి మాట్లాడుతున్నావు నువ్వు? మీకు అందరికి అలవాటే కదా, పక్క పార్టీలో గెలిచిన వాళ్ళనో లేకపోతే పక్క పార్టీలో నాయకులను గుంజుకునే అలవాటు మీకుంది బీజేపీ వాళ్ళకు. వాళ్ళకి స్వతహాగా తయారు చేసుకునే నాయకత్వాల లక్షణాలు లేవు. ఇక నువ్వేదో పీక్తో పొడుస్తావు ఏమో వెలగబెడతావని నిన్ను తీసుకొని పోయి ఒకసారి ఓడిపోయినావు, రెండోసారి ఓడిపోతావు, మూడోసారి నీకు బీజేపీ వాళ్ళు కనీసం దగ్గర కూడా రానియరు. ఇప్పటికే నువ్వే అంటున్నావు నేను జాతీయ పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉంటే నాకేం చేత కాలేదని చెప్తున్నావు. నువ్వు రెండు సార్లు ఓడిపోతే నిన్ను దగ్గర కన్నా రానిస్తారు అయిగా వాళ్ళు. ఇది తెలుసుకో, నీకు సోయి ఉన్న మాటలు మాట్లాడు, సోయి లేని మాటలు మాట్లాడితే మా ముఖ్యమంత్రి దాకా పోవడం ముందు మా దగ్గరికి రా ఫస్ట్. ఇక్కడ kalva sujatha రేపటి నుంచి మహబూబ్ నగర్ లోనే ఉంటది, నేను చెప్తా నీకు జవాబులు, వాళ్ళందరూ అవసరం లేదు. ఇక నోరు జాగ్రత్తలు పెట్టుకో. రోజు నువ్వు మాట్లాడే మాటలకు రోజు కౌంటర్లు ఇస్తాము. నువ్వేమేం చేసినావో ప్రజల ముందు తీసుకుపోతాం. మీ బీజేపీ ఏం చేసిందో కూడా చెప్పి ఎన్నికలకు రావాలి. నూట పది రూపాయలు పెట్టి డీజిల్ పెట్రోల్ కొనాలనా, లేకపోతే పదిహేను పన్నెండు వందలు పెట్టి గ్యాస్ కొనాలనా, ఆరు వేలు పెట్టి బియ్యం కొనాలనా? నిత్యావసరాల సరుకుల ధరలు ఇప్పటికే ఆకాశం కంటినాయి. మన నెత్తి మీద లక్షన్నర అప్పు పెట్టింది మీ కేంద్ర ప్రభుత్వము. మరి అవన్నీ మేము కట్టాలనా? ఇవన్నీ ప్రజల ముందుకు ఏం చేస్తావు, ఈ అప్పులన్నీ ఎట్లా తీరుస్తావు చెప్పి ఎన్నికలలో ఓట్లు అడగడానికి రా. లేకపోతే నాలుక జాగ్రత్తగా పెట్టుకో. రేవంత్ రెడ్డి గారిని అనే ముందు ఒక ముఖ్యమంత్రి ఆయన హోదా నీ ముందు ఒక చిన్న పిల్లగాడు నీ ముంగల్నే ఈ రోజు ఆయన ఏ అధికారాన్ని కూడా అనిపించ అనుభవించకుండా ముఖ్యమంత్రి అయిపోయిండని కుళ్ళుతోని అక్కస్సుతోని తట్టుకోలేక రేవంత్ రెడ్డి గారి మీద మా నాయకుల మీద నువ్వు చాలా మాట్లాడుతున్నావు. నీకు ఇక నీ పరిస్థితి ఎంత కుళ్ళుతున్నావు నీ పరిస్థితి అంతే ఉంటది. అంతకు మించి నువ్వు ఎదిగేది అవకాశం లేదు. కొద్దో గొప్ప నీకు జీవితంలో ఏదన్నా ఇచ్చింది అంటే అది కాంగ్రెసే. దాన్ని కాలదన్నుకొని పోయినావు నువ్వు, నీ బతుకిగా అంతే ఉంటది. పాలమూరు దాకానే నీ బతుకు, ముంగలి పోదాము ఇంకేమన్నా చేద్దామంటే ఏం లేదు. ఆలోచించుకొని మాట్లాడు. ఎన్నికలకు పోయేటప్పుడు మీ కేంద్రంలో మీరు చేసిన అభివృద్ధి ఏంది, మీరు ప్రజలకు ఏం తీసుకురాబోతున్నారు గది చెప్పి ముంగలికి రాగాని వ్యక్తిగతంగా రాహుల్ గాంధీనో లేకపోతే రేవంత్ రెడ్డి గారినో లేకపోతే మా వంశీచందర్ రెడ్డి గారినో ఎవరినన్నా అని నువ్వు ఓట్లు అడిగితే మాత్రం నీకు ఒక్క ఉండ కొంచెం కూడా పోయినసారి వచ్చిన ఓట్లల్లో డిపాజిట్లు కూడా దక్కకుండా పోతావు. ఇప్పటికే చెతగిల పడిపోయింది ఆ రెండు పాలమూరు రంగ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మీ పరిస్థితి ఉన్న కొంత కొంచెం కూడా కథం అయిపోయింది. అది జాగ్రత్తగా చూసుకో అని ఈ డీకే అరుణమ్మకి హెచ్చరిస్తున్నా. మళ్ళొకసారి మా నాయకుల జోలికి వస్తే మాత్రం రోడ్డు మీదనే నీకు సమాధానం చెప్తాం మేము, ఊరుకునేది లేదు. ఎన్నికల క్యాంపెయినింగ్ లో నువ్వా నేనా తెలుసుకునే అవసరం కూడా ఉన్నదని హెచ్చరిస్తున్నా.